డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. యూట్యూబ్ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది అని విద్యార్థి లోకాన్ని ఎప్పుడు భయాందోళనకు గురి చేయడమే లక్ష్యంగా మాట్లాడకూడదు. ఎగ్జామ్ అవ్వకముందు క్వశ్చన్ పేపర్ అలా రాబోతుంది, ఇలా రాబోతుంది అని భయపెట్టారు. ఎగ్జామ్ బాగా రాసేసిన తర్వాత కట్ ఆఫ్లు అలా ఉంటాయి, ఇలా ఉంటాయి అని భయపెడుతున్నారు. ఎప్పుడు భయపెట్టడము, విద్యార్థుల్ని వేదనకు గురి చేయడము, బాధకు గురి చేయడమే తప్ప మన మాటల ద్వారా ఏమైనా ఉపయోగం ఉందా? ఎగ్జామ్కు ముందర నుంచి, నోటిఫికేషన్ ముందర నుంచి ఎగ్జామ్ పేపర్ ఇలా రాబోతుందని చెప్పి సిలబస్ పేపర్లను పరిచయం చేసి చక్కగా ప్రశాంతంగా ఒడిదుడుకులు లేకుండా ఎగ్జామ్ వరకు నడిపించి రివిజన్ క్లాసులు పెట్టి యావరేజ్ స్టూడెంట్ను కూడా ధైర్యంగా ఎగ్జామ్కి పంపించాం. నేను పోటీలో ఉండగలను అనే వరకు తెప్పించుకోగలిగాం. పాఠాలు చెప్పడం తక్కువ, సిలబస్లు ఫాలో అవ్వడం కానీ, గ్రాండ్ టెస్టులు పెట్టి నడిపించడంలో కానీ అన్నిట్లోనూ ఫెయిల్ అయ్యి చివరికి ఇప్పుడు మళ్ళీ మేము గొప్ప అని చెప్పుకోవడం కోసం ఎవరెవరి విద్యార్థుల తాలూకు మార్కులు మన ఖాతాలో వేసుకొని లేనిపోని మ్యానిపులేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఎందుకొరకు? విద్యార్థులు ప్రతిదాన్ని పరిశీలిస్తారు, సమాజం ప్రతీదీ గుర్తిస్తుంది. మనం ఎంత మొత్తుకున్నా, లేనిది ఉన్నది ఎంత చెప్పినా సరే వాళ్ళు ఫైనల్గా తీసుకోవాల్సిన డెసిషన్ తీసుకుంటారు, వాళ్ళకి తెలియాల్సింది తెలుస్తుంది. ముందు నుంచి మనం విద్యార్థి లోకాన్ని కంగారు పెట్టడం, విద్యార్థి వారిని ఊరికే వేదనకు గురి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. కటాఫ్లు డిఎస్సి చరిత్రలో చూస్తే ఎప్పుడూ కూడా కటాఫ్లు ఆ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ లేదా సెవెంటీ పర్సెంటేజ్ టాప్ ఉంటే కటాఫ్లు సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఉంటాయి. పోనీ కొంచెం అటు ఇటు అయినా సరే పర్వాలేదు, మరీ ఘోరంగా సెవెంటీ ఫైవ్లు ఎయిటీలు అని చెప్పేస్తున్నారు. అది తప్పు. విద్యార్థి లోకాన్ని నిజంగా వేదనకు గురి చేయడమే అవుతుంది. అమ్మా, ప్రతి జిల్లాలోనూ ఎనభై దాటిన వాళ్ళు ఒక ఆరు నుంచి ఒక ఆరు ఏడుగురు ఉంటే డెబ్బై నుంచి ఎనభై వరకు మ్యాక్సిమం ఇరవై ఐదు మంది ఉంటారు. ఆ తర్వాత నుంచి నెమ్మదిగా వన్ బై వన్ వన్ ఒక్కొక్క మార్కు అరవైలోకి దిగాల్సిందే. కాబట్టి జరిగేది ఏదైనా జరగని మనం అటెంప్ట్ చేశాము. ఇప్పుడు వేదనకు గురయ్యి, టెన్షన్కి గురయ్యి బాధపడైతే బాధపడితే లాభం లేదు. ఎవరి మాటలు విశ్వసించకుండా మీరేమేం తప్పులు చేశారో అబ్జెక్షన్ పెట్టుకోండి. నా తరపు నుంచి నేను అబ్జెక్షన్స్ పెడుతున్నాను నీట్గా ప్రతి దాన్ని కూడా. మీరు కూడా మీ ప్రయత్నంగా అబ్జెక్షన్స్ పెట్టండి. ఏది జరిగినా సరే నెక్స్ట్ జరగబోయే దానికి మనం ధైర్యంగా గొప్ప విలువలు నేర్చుకున్నాము. జీవితం అని అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళడం. దాని దాని ప్రకారం మనకు ఆసక్తి ఉన్న రంగంలో, సామర్థ్యాలు ఉన్న రంగంలో సామర్థ్యాలను మెరుగుపరుచుకొని ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. దేనికి భయపడవద్దు, జీవితానికి తల వంచవద్దు, కష్టపడదాం.